ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా యొక్క వందనములు. ఈ సమయమందు ఆయన మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానం గలవారై ఉండవలెనని దేవుడు ఇచ్చయించుచున్నాడు. ఈ నామముననే భూమి మీద ఉన్న మనుషులందరూ రక్షణ పొందవలెను గాని ఆకాశము క్రింద మనుషులలో ఇయ్యబడిన మరి ఏ నామమున కూడా రక్షణ పొందలేరు. భయపడకుము, నేనే మొదటివాడను, కడపటివాడను, జీవించువాడను, మృతుడనైతిని గాని ఇదిగో యుగ యుగములు సజీవుడనై ఉన్నాను అని నిన్ను సృష్టించిన ఆ దేవుడు పలుకుచున్నాడు. కాగా ఎవడైనను క్రీస్తు యేసునందున్న ఎడల వాడు నూతన సృష్టిగా మార్చబడి పాతవి గతించిపోయి ఇదిగో క్రొత్తవాయెను అని వారి అనుభవంలో రుచించి పలుకుతారు. యేసు దేవుని కుమారుడని ఎవడు ఒప్పుకొనునో వానిలో దేవుడు నిలిచియున్నాడు, వాడు దేవుని యందున్నాడు. మన ఎడల దేవునికి ఉన్న ప్రేమను మనమెరిగిన వారమై దానిని నమ్ముకొని ఉన్నాము. దేవుడు ప్రేమాస్వరూపి అయి ఉన్నాడు. ప్రేమయందు నిలిచియుండువాడు దేవుని యందు నిలిచియుండును, దేవుడు వానియందు నిలిచియున్నాడు. అయినను దేవుడు కరుణా సంపన్నుడై ఉండి మనము మన అపరాధముల చేత చచ్చిన వారమై ఉండినప్పుడు సైతం మన ఎడల చూపిన తన మహాప్రేమ చేత మనలను క్రీస్తుతో కూడా బ్రతికించెను. కృపచేత మీరు రక్షింపబడి ఉన్నారు. క్రీస్తు యేసునందు ఆయన మనకు చేసిన ఉపకారము ద్వారా అత్యధికమైన తన కృపా మహదైశ్వర్యమును కాబట్టి విశ్వాసము వలన మనము నీతిమంతులముగా తీర్చబడి మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా దేవునితో సమాధానము కలిగి ఉందము. మరియు ఆయన ద్వారా మనము విశ్వాసము వలన ఈ కృప యందు ప్రవేశము గలవారమై అందులో నిలిచియుండి దేవుని మహిమను గూర్చిన ఆశాభావంతో ఎదురు చూస్తూ ఉత్సాహపడుచున్నాము. ఆయన మనలను అంధకార సంబంధమైన అధికారంలో నుండి విడిపించి తన ప్రియ కుమారుని రాజ్యంలోనికి తెచ్చాడు. ఆ కుమారుని యందు మనకు విముక్తి, పాప క్షమాపణ కలదు. తన సన్నిధిని పవిత్రులుగాను, నిర్దోషులుగాను, నిరపరాధులుగాను నిలవబెట్టుటకు ఆయన మాంసయుక్తమైన శరీరమందు మరణము వలన మిమ్ములను సమాధానపరచెను.